తెలంగాణలో లోక్సభ ఎన్నికల ఫలితాల తర్వాత రాజకీయ పార్టీలు అనూహ్య మార్పుల దిశగా అడుగులు వేస్తున్నట్టు తెలుస్తోంది. మూడు ప్రధాన పార్టీలు కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీలు సంస్థాగతంగా మార్పులకు శ్రీకారం చుట్టబోతున్నాయనే ప్రచారం జోరుగా సాగుతోంది. రాష్ట్ర రాజకీయాల్లో కీలకమైన పార్టీల రాష్ట్ర అధ్యక్షుల నియామకాలపై ప్రధాన పార్టీలు ఫోకస్ పెట్టాయి. కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ ఇదే దిశగా అడుగులు వేస్తోంది. పార్లమెంటు ఎన్నికల ఫలితాలు జూన్ 4న విడుదల కాబోతున్నాయి. ఆ తర్వాత పార్టీల్లో ఎలాంటి సంస్థాగత మార్పులు చేయాలి అనే దానిపై అన్ని పార్టీలు దృష్టి పెట్టాయి. అసెంబ్లీ ఎన్నికలకు ముందు బండి సంజయ్ని తొలగించిన బీజేపీ ఆయన స్థానంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా కిషన్ రెడ్డిని నియమించారు. అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల వరకు మాత్రమే కిషన్ రెడ్డి అధ్యక్షుడిగా ఉంటారని జాతీయ స్థాయి నాయకత్వం గతంలోనే క్లారిటీ ఇచ్చింది. జూన్ నెలలోనే కిషన్ రెడ్డి అధ్యక్ష పదవి నుంచి తప్పుకోవడం ఖాయం అని తెలుస్తోంది. అదే నెలలోనే బీజేపీలో అధ్యక్ష మార్పు ఉండబోతోంది. ఇక అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ కాస్త మెరుగైన ఫలితాలు సాధించినా కేవలం 8 స్థానాలకే పరిమితమైంది. బీఆర్ఎస్ కు ప్రత్యామ్నాయంగా ఉన్న పార్టీ తక్కువ స్థానాలు సాధించిందనే అభిప్రాయం వ్యక్తమవుతున్నది. మరోవైపు పార్లమెంటు ఎన్నికల్లో మంచి ఫలితాలు సాధించేలా బీజేపీ జాతీయ నాయకత్వం తెలంగాణపై దృష్టి పెట్టి నేతలని ఆ దిశగా ముందుకు నడిపించడంతో లోక్సభ ఎన్నికల్లో మెరుగైన ఫలితాలు సాధించే అవకాశం కనిపిస్తోంది. గత లోక్సభ ఎన్నికల్లో బీజేపీ 4 స్థానాలు సాధించింది. ఈసారి అంతకు డబుల్ సాధించవచ్చని రాజకీయ వర్గాల్లో చర్చ సాగుతోంది. బీజేపీ 8కి పైగా పార్లమెంటు స్థానాలను తెలంగాణలో సాధించడం ఖాయమన్న విశ్లేషణలు సాగుతున్నాయి. ఇదే ఊపుతో వచ్చే అసెంబ్లీ ఎన్నికల నాటికి మరింత బలపడి తెలంగాణలో కాషాయ జెండా ఎగురవేసేలా కొత్త అధ్యక్షుడి నియామకంపై ఉండనున్నట్టు తెలుస్తోంది. ఇందుకు గాను ప్రధానంగా నలుగురు పేర్లు వినిపిస్తున్నాయి. ఆ నలుగురే డీకే అరుణ, బండి సంజయ్, ఈటల, రఘునందన్ రావు. ప్రస్తుతం వీరంతా లోక్సభ బరువులో ఉన్నారు. నలుగురు గెలుస్తారనే అంచనాలు ఉన్నాయి. బీఆర్ఎస్ కంచుకోట మెదక్లో బీజేపీని గెలిపిస్తే రఘునందన్కి ఛాన్స్ దక్కవచ్చని అంటున్నారు. అలాగే వచ్చే బీజేపీ కేంద్ర ప్రభుత్వంలో మంత్రి పదవి రాకపోతే సంజయ్ లేక ఈటలకి ఛాన్స్ దక్కవచ్చని అంటున్నారు. అలాగే ఓసీ మహిళా కోటాలో ఛాన్స్ ఇస్తే డీకే అరుణకు అవకాశం ఉండొచ్చు. అలాగే మరికొన్ని పేర్లపైన చర్చలు సాగుతున్నాయి. కేంద్రంలో మూడోసారి ప్రభుత్వం కొలువుదీరాక రాష్ట్రానికి కొత్త సారథి వచ్చే అవకాశం ఉంది.